Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున స్టాఫ్ సెలక్షన్ కమిషన్, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏంటంటే ఎంటీఎస్ మరియు హవల్దార్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ మొత్తం పోస్టులు వచ్చేసరికి వెయ్యి డెబ్బై ఐదు పోస్టులు ఉన్నవి. అయితే దీని క్వాలిఫికేషన్ వచ్చేసరికి చాలా సింపుల్ క్వాలిఫికేషను. కేవలం పదో తరగతి ఉత్తీర్ణులైన ఎవరైనా సరే అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. జీతం కూడా మంచి జీతంతో ఉన్న పోస్టులు కాబట్టి, కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు కాబట్టి అభ్యర్థులు ఆసక్తి ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. అయితే ఈ నోటిఫికేషన్ గురించి మీకు వివరించే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ గ్రూపుల్లో మన జాబ్ నోటిఫికేషన్ గ్రూపు చేరటం ద్వారా మీకు విలువైన సమాచారాన్ని నేను ఎప్పటికప్పుడు ఆ గ్రూపుల ద్వారా అప్డేట్స్ ఇస్తాను. మీరు ఈజీగా పొందుకుంటారనమాట. మరి ఇప్పుడే ఎవరైనా కనుక చేరకపోతే వెంటనే చేరండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి నోటిఫికేషను. ఇది చూడండి, పోస్టుల విషయానికి వచ్చేసరికి చూస్తే కనుక multi tasking non technical staff పోస్టులు, తర్వాత హవల్దార్ పోస్టులు ఉన్నాయన్నమాట. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంబంధించిన నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ యొక్క దరఖాస్తులు చేసుకునే డేట్లు చూస్తే కనుక మనకి ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి జూలై ఇరవై నాలుగో తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆఖరి తేదీ జూలై ఇరవై నాలుగో తేదీ అనమాట. అలాగే ఫీజు పే చేయడానికి జూలై ఇరవై ఐదో తేదీలోపు ఫీజు పే చేయవచ్చు. ఇక అందులో ఏమన్నా అప్లికేషన్లో తప్పు కరెక్షన్స్ ఏమన్నా ఉంటే, తప్పులు మనం చేసినట్లయితే జూలై ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు అందుబాటులో ఉంటారు. తర్వాత ఆన్లైన్లో ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది మీరు. అలాగే schedule computer based test September ఇరవై తేదీ నుండి ఇరవై నాలుగో తేదీ అక్టోబర్ వరకు నిర్వహిస్తారు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇది టోల్ ఫ్రీ నెంబరు, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయమని ఇక్కడ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. ఇక ఎం వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేది దానికి చూస్తే కనుక ఖాళీలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. వెయ్యి డెబ్బై ఐదు పోస్టులు ఖాళీలు ఉన్నవి. దీని ఆధారంగా ఈ పోస్టులకి మనం దరఖాస్తు చేసుకోవచ్చు. మనం చూస్తే కనుక మరి రిజర్వేషన్స్ కూడా వర్తిస్తేనే ఇక్కడ నోటిఫికేషన్లు ఇవ్వటం జరిగింది. పీడబ్ల్యూడి వారికి, తర్వాత ఓబీసీ వారికి, ఎస్సీ, ఎస్టీ, జనరల్ ఇవన్నీ కూడా ఈడబ్ల్యూఎస్ అందరికీ రిజర్వేషన్లు వర్తిస్తాయి. దాని గురించి ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చూస్తే కనుక ఏజ్ విషయానికి వచ్చేస్తే చూద్దాం. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు కట్ ఆఫ్ డేట్గా ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా చూస్తే కనుక ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండుతాయో వారందరూ దరఖాస్తు చేసుకోవచ్చు. గరిష్ట వయసు ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఎవరైనా దరఖాస్తు చేసుకొనవచ్చు. అయితే అయితే మనకి కేటగిరీ వారీగా ఇక్కడ సడలింపు ఉంది, అప్పర్ ఏజ్ లిమిట్ ఉంది. చూడండి ఒకసారి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదు సంవత్సరాలు స వయసు సడలింపు ఉంది. ఓబీసీ అభ్యర్థులకి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకి పది సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీలో ఓబీసీ అభ్యర్థులకి పదమూడు సంవత్సరాలు. అలాగే పీడబ్ల్యూబీడీలో పీడబ్ల్యూబీడీ అంటే ఏమైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, శారీరక వైకల్యం కానీ, మానసిక వైకల్యం ఉన్న వారికి పదిహేను సంవత్సరాల వయసు సడలింపు ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి మూడు సంవత్సరాల వయసు సడలింపు ఉంది. డిఫెన్స్ వారికి మూడు సంవత్సరాల సడలింపు ఉంది. ఈ ఒకసారి నోటిఫికేషన్ మీరు పరిశీలించి దరఖాస్తు చేసుకోండి. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి మనకి ఎవరైతే మెట్రికులేషన్ ఎగ్జామినేషన్ పాస్ అవుతారో వారందరూ కూడా ఎలిజిబుల్. మెట్రికులేషన్ ఎగ్జామినేషన్ అంటే మనకి స్టేట్ గవర్నమెంట్కి వచ్చేసరికి పదో తరగతి పదో తరగతి ఉత్తీర్ణులైన వారు అందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మరి ఈ పోస్టులకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు, లేదా మీకు నాలెడ్జ్ ఉంటే కనుక ఇంట్లో నుండి కంప్యూటర్ ఉంటే కనుక, లేదా ల్యాప్టాప్ ఉంటే సరే ఇంట్లోనైనా సరే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది website S S C dot A P dot G O V dot in అను ఈ వెబ్సైట్ ఆదా దాని లాగిన్ అయ్యి మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కింద నేను డిస్క్రిప్షన్ అందు కూడా వివరాలన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మన జ్ఞానలోక వెబ్సైట్ నందు కూడా పూర్తి సమాచారం ఇవ్వటం జరిగింది. ఒకసారి అభ్యర్థులు పరిశీలించండి. మరి ఈ దరఖాస్తులకు ఎంత ఫీజు చెల్లించాల్సి ఉంటుంది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కేవలం వంద రూపాయలు ఫీజు పే చేస్తే సరిపోతుంది. అది కూడా అందరూ కాదు, ఉమెన్ కానీ, లేదంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీ చెందిన వాళ్ళు కానీ, తర్వాత పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు కానీ, ఎక్స్ సర్వీస్ మెన్ కానీ వీళ్ళు ఎవరు కూడా ఫీజు పే చెల్లించాల్సిన అవసరం లేదు. మిగిలిన కేటగిరీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వంద రూపాయలు ఫీజు చెల్లిస్తే ఎగ్జామినేషన్కి మనం అటెండ్ అవ్వాల్సి సరిపోతుంది. మరి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామినేషన్ కాబట్టి దీనికి అసలు ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందనేది చూద్దాం. మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషను. సో ఇది మనకి చూస్తే కనుక హిందీ, ఇంగ్లీష్ పదమూడు రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఉంటుందని చెప్పడం జరిగింది. మీరు హిందీ, ఇంగ్లీష్ మనం అవసరం లేదనుకుంటే కనుక తెలుగులో కూడా ఉంది. అలాగే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఉర్దూలో కూడా ఉందన్నమాట. ఈ ఎగ్జామినేషన్ మనకు ఈ విధంగా మనకు నచ్చిన లాంగ్వేజ్లో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఎగ్జామినేషన్ విషయానికి వచ్చేసరికి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో సెషన్ వన్ సిలబస్ ఇది చూడండి, ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే రీజనింగ్ ఎబిలిటీ కానీ, మ్యాథమెటికల్ ఎబిలిటీ కానీ, జనరల్ అవేర్నెస్ కానీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్ కానీ ఇవి ఉంటాయి అని చెప్పడం జరిగింది. తర్వాత అవి ఆ సిలబస్ను కూడా ఒకసారి అభ్యర్థులు ప్రిపేర్ అయితే మంచిది. మరి ఇది పూర్తి సమాచారం ఇచ్చానని అనుకుంటున్నాను. మీరు దరఖాస్తు చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.